అనిల్ రావిపూడి దర్శకత్వంలో మెగాస్టార్ చిరంజీవి హీరోగా నటిస్తున్న కొత్త చిత్రం హైప్ క్రియేట్ చేస్తోంది. వింటేజ్ లుక్ తో చిరు స్టైలిష్ అవతార్లో కనిపించనున్నారు. మెగాస్టార్ చిరంజీవి తాజా చిత్రం విశ్వంబర తర్వాత దర్శకుడు అనిల్ రావిపూడితో మరో భారీ ప్రాజెక్టులో బిజీ అవుతున్నారు. ఈ సినిమా ఇంకా షూటింగ్ షురూ కాకముందే సాలిడ్ బజ్ ని సొంతం చేసుకుంది. రీసెంట్ గా చిరంజీవి కోసం లుక్ టెస్ట్ పూర్తి చేసిన మేకర్స్ వింటేజ్ లుక్ ని స్టైలిష్ గా రూపొందించారట. ఈ చిత్రంలో చిరుని ఎక్కువగా స్టైలిష్ అవతార్లో చూపించేందుకు టీం ప్లాన్ చేస్తోంది. నయనతార హీరోయిన్ గా నటిస్తుండగా భీమ్స్ సంగీతం సమకూరుస్తున్నారు. సాహు గారపాటి నిర్మాణంలో రూపొందుతున్న ఈ సినిమా వచ్చే ఏడాది సంక్రాంతికి గ్రాండ్ రిలీజ్ కు సిద్ధమవుతోంది. చిరంజీవి మార్క్ మాస్ ఎంటర్టైనర్ గా ఈ చిత్రం అభిమానుల్లో భారీ అంచనాలను రేకెత్తిస్తోంది. Tollywood multi starrer Bhairavam cinema ప్రేక్షకుల్లో భారీ అంచనాలు రేకెత్తిస్తోంది. బెల్లంకొండ శ్రీనివాస్, మంచు మనోజ్, నారా రోహిత్ కలిసి నటిస్తున్న ఈ చిత్రం నుంచి థీమ్ ఆఫ్ గజపతి రిలీజ్ అయి సంచలనం సృష్టిస్తోంది. Tollywood లో సంచలనం సృష్టిస్తున్న మల్టీ స్టారర్ చిత్రం భైరవం ప్రేక్షకుల్లో ఉత్కంఠ రేకెత్తిస్తోంది. దర్శకుడు విజయ్ కనకమేడల రూపొందించిన ఈ చిత్రంలో బెల్లంకొండ శ్రీనివాస్, మంచు మనోజ్, నారా రోహిత్ కీలక పాత్రల్లో నటిస్తున్నారు. ఇప్పటికే విడుదలైన ప్రమోషనల్ కంటెంట్ సినిమాపై భారీ బజ్ ను క్రియేట్ చేసింది. తాజాగా మంచు మనోజ్ పోషిస్తున్న గజపతి పాత్రకు సంబంధించిన థీమ్ ఆఫ్ గజపతి రిలీజ్ అయి సినీ ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది. ఈ థీమ్ సాంగ్ గణపతి పాత్రను హైలైట్ చేస్తూ ఆసక్తికరమైన బీజియంతో ఆకర్షిస్తోంది. శ్రీచరణ్ పాకాల సంగీతం సినిమాకు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తోంది. కేకే రాధామోహన్ నిర్మాణంలో తెరకెక్కిన ఈ చిత్రం యాక్షన్, ఎమోషన్, డ్రామాతో ప్రేక్షకులను అలరించనుందని సమాచారం. ఈ సినిమా ఎలాంటి సంచలనం సృష్టిస్తుందో చూడాలి. స్టార్ బ్యూటీ సమంత నిర్మాతగా మారి శుభం చిత్రంతో సక్సెస్ సాధించింది. హర్రర్ కామెడీ జోనర్లో రూపొందిన ఈ సినిమా ప్రేక్షకులను ఆకట్టుకుంది. అదిరే వసూళ్లతో బాక్సాఫీస్ ను షేక్ చేస్తోంది. ఈ సినిమా మరిన్ని రికార్డులు బద్దలు కొడుతుందో చూడాలి. సమంత రుతుప్రభు నిర్మాతగా వ్యవహరించిన తొలి చిత్రం శుభం బాక్సాఫీస్ వద్ద సంచలనం సృష్టిస్తోంది. ప్రవీణ్ కండ్రేగుల దర్శకత్వంలో రూపొందిన ఈ హర్రర్ కామెడీ మే 9న విడుదలై ప్రేక్షకులను ఆకర్షించింది. ట్రాలాలా మూవింగ్ పిక్చర్స్ బ్యానర్ పై నిర్మితమైన ఈ చిత్రం ఓవర్సీస్ లోనూ ఘన విజయం సాధించింది. యుఎస్ బాక్సాఫీస్ లో $250K కు పైగా వసూళ్లు రాబట్టి సత్తా చాటింది. హర్షిత్ రెడ్డి, గవిరెడ్డి శ్రీనివాస్, చరణ్ పేరి, శ్రియా కొంతం, శ్రావణి లక్ష్మి, శాలిని కొండేపూడి, వంశీధర్ గౌడ్ లాంటి నటీనటులు కీలక పాత్రల్లో నటించారు. వివేక్ సాగర్ సంగీతం సినిమాకు మరింత బలం చేకూర్చింది. దేశవ్యాప్తంగా విదేశాల్లోనూ ప్రేక్షకుల హృదయాలను గెలుచుకున్న శుభం మరిన్ని విజయాలు అందుకుంటుందనేది ఆసక్తికరం.
ఓ ముగిసిపోనుందింకా.